జూమ్ ద్వారా మనతో ఉన్నారు తిరునహరి శేషు గారు. నమస్తే అండి.
యా యా నమస్కారం.
రైట్ శేషు గారు, మనం చూసినట్లయితే ఇప్పుడు మొత్తానికి తెలంగాణ మంత్రివర్గ విస్తరణ అయితే కొంతవరకు పూర్తయిందనే చెప్పాలి. అంటే కేబినెట్ దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడేమో ఆ ఎవరైతే ఎన్నుకోబడిన మంత్రులు ఉన్నారో వాళ్ళకి శాఖల కేటాయింపు కోసం ఇప్పుడు మళ్ళీ లేట్ అయ్యే I mean అవకాశం ఏదైనా ఉందంటారా? లేట్ అవుతుంది అంటారా?
యా యా ఆ, నమస్కారం. congress party ఇంకా తన ధోరణిని, పాతకాలపు వ్యూహాలను మార్చుకున్నట్లుగా కనపడటం లేదు. గతంలో congress party ఇట్లనే వ్యవహరించటం వల్ల అనేక రాష్ట్రాల్లో ప్రజల చేత చీత్కరించబడింది, ఓడిపోయింది. ఇవాళ దరిదాపు కేంద్రంలో పది ప- పది సంవత్సరాలుగా మూడు పర్యాయాలుగా అధికారంలోకి కూడా రాలేకపోతున్నటువంటిది. దానికి కారణం ఏంటంటే congress party ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలకి ఆ, సరైనటువంటి రాజకీయాలు చేయలేకపోతుంది. ఇప్పుడు ఆ, న్యూ పాలిటిక్స్ కి అది సరిపోవట్లేదు అనేటటువంటి అభిప్రాయం కలగక మానదు. ఎందుకు అని అంటామంటే, ఒకనాడు ఆ తెలుగువాడి ఆత్మగౌరవం పేరిట తెలుగుదేశం పార్టీ ఏర్పడింది కూడా నాటి రాజీవ్ గాంధీ ఆ బేగంపేట విమానాశ్రయంలో అంజయ్యకు చేసినటువంటి అవమానం అనేటటువంటిది మనం చూసాం. ఇప్పుడు కూడా మీకు చూడండి, బీఆర్ఎస్ పార్టీ అనేక సందర్భాల్లో కాంగ్రెస్ ని విమర్శిస్తుంటది. మీకు అధిష్టానం ఢిల్లీలో ఉంటుంది, మాకు అధిష్టానం గల్లీలోనే ఉంటుంది, మేము ఢిల్లీ గులాం ఢిల్లీ గులాములకు గులాం చేయాల్సినటువంటి అవసరం లేదు అనే విమర్శ చేసిన సందర్భాలు మనం చూసాం. congress party మళ్ళా అదే నిరూపిస్తుందండి. ప్రతి చిన్న అంశానికి కూడా ఢిల్లీ పైన ఆధారపడటం వల్ల ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో తెలంగాణలో congress party పైన అసంతృప్తి వ్యక్తమవుతుంది అనేటటువంటి విషయాన్ని గమనించాల. ఇప్పుడు congress party అండి ప్రభుత్వ విషయాలు ఎలా జోక్యం చేసుకుంటది అనేటటువంటి ప్రశ్నలు వస్తుంది. పార్టీ వేరు, పాలన వేరు, ప్రభుత్వం వేరు అనేటటువంటి విషయాన్ని మర్చిపోతున్నారు ఇక్కడ. అరే, మంత్రివర్గ విస్తరణ చేసుకోవటానికి congress party అధిష్టానం అనుమతి ఇవ్వాలా? ఈవెన్ లాస్ట్ కి శాఖల కేటాయింపు కూడా ఆ, congress party అధిష్టానమే ఆమోద ముద్ర వేయాలి, వాళ్లే సెలెక్ట్ చేయాలంటే ఇంకా తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు ఎందుకు ఎన్నుకున్నట్టు? మరి ఇప్పుడు తెలంగాణలో కాకుండా ఢిల్లీలోనే కార్యాలయం పెట్టుకొని అక్కడి నుంచే పరిపాలన చేస్తే ఇంకా బాగుంటుంది కదా. కాబట్టి ప్రతి చిన్న విషయానికి ఢిల్లీ పైన, కాంగ్రెస్ అధిష్టానం పైన ఆధారపడటం తెలంగాణకు మంచిది కాదు అనేటటువంటి విషయాన్ని congress party, congress party పెద్దలు, congress party ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. గత రెండు రోజులుగా ముఖ్యమంత్రి గారు ఢిల్లీలోనే ఉన్నారు. కేబినెట్ విస్తరణకు ముందు ఢిల్లీ వెళ్ళారు. అనేక సందర్భాల్లో ఇదే అంశం పైన ఢిల్లీ వెళ్తే మరి కాంగ్రెస్ మరి తెలంగాణలో పరిపాలన ఏం కావాలా, పరిపాలన పడకేసింది అనేటటువంటి విమర్శలకు ఏం సమాధానం చెప్తారు? కాబట్టి అట్లా కాకుండా ఢిల్లీ నుంచి వచ్చినటువంటి పెద్దలు, లేకపోతే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి congress party ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజను అన్ని విషయాల్లో, పార్టీ విషయాల్లో జోక్యం చేసుకుంటే ఎవరికి అభ్యంతరం ఉండదు, కానీ ప్రభుత్వ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు, ప్రభుత్వ పాలనా విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు, మంత్రుల ఎంపికలో జోక్యం చేసుకుంటున్నారు, మంత్రుల శాఖల కేటాయింపులో జోక్యం చేసుకుంటున్నారు అని అంటే ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అపఖ్యాతి పాలు చేసేటటువంటి అంశంగానే మనం చూడాలి. బట్ కాంగ్రెస్ ఎన్ని విమర్శలు ఎన్ని సంవత్సరాలుగా వచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే వాటికి వాళ్ళకు ఓటమి అలవాటు అయిపోయింది, గెలవటం అలవాటు అయిపోయింది. ఆ ఇట్లనే ప్రజలు ఆలోచన చేస్తారు, మళ్ళీ మర్చిపోతారు, మళ్ళీ మన్నే గెలిపిస్తారు అనేటటువంటి ఒక భ్రమంలో congress party బతుకుతుంది. కాబట్టి ఇవాళ దేశంలో బలమైనటువంటి భారతీయ జనతా పార్టీని ఎదుర్కోలేకపోతుంది అనేటటువంటి విషయాన్ని congress party పెద్దలు ఎప్పుడు గమనిస్తారో మనకైతే అర్థం కావట్లేదు. కానీ బట్ కాంగ్రెస్ తన సహజ సిద్ధమైనటువంటి ధోరణిని మార్చుకోలేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వ విషయంలో, ప్రభుత్వ పాలసీల విషయంలో, ప్రభుత్వ విధానాల విషయంలో ఢిల్లీ నుండి మరి ముఖ్యంగా మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ విపరీతమైనటువంటి జోక్యం చేసుకుంటున్నారనేటటువంటి ఛాయలు మనకు కనపడుతున్నాయి. మరి ముఖ్యంగా చిన్న ఒక ఒక చిన్న నామినేటెడ్ పదవిని నియమించాలన్నా కానీ అధిష్టానం అనుమతి కావాల్సి వస్తుంది. మరి అధిష్టానం అనుమతి ఎప్పుడు ఇవ్వాలి? మీరు చూడండి, ఇవాళ పదిహేడు నెలలు పూర్తిగా వస్తున్నప్పటికి కూడా తెలంగాణలో congress party అధికారంలోకి వచ్చి మినిస్టర్ని ఎక్స్పాన్షన్ చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి ఆ సమర్థ ముఖ్యమంత్రి అసమర్థ ముఖ్యమంత్రి అనే ప్రశ్న వేస్తే, ఒకవేళ ఆ ప్రశ్న ప్రజల నుండి వస్తే ఏం సమాధానం చెప్తారు? అంటే తన సొంత క్యాబినెట్ ని తను విస్తరించుకోలేకపోతున్నారు, తన సొంత క్యాబినెట్ లో తనకు అనుకూలమైనటువంటి వాళ్ళని తెచ్చుకోలేకపోతున్నారు, తన సొంత క్యాబినెట్ లో తనకి ఇష్టమైనటువంటి వాళ్ళని పెట్టుకోలేకపోతున్నారు అనేటటువంటి ఒక అపఖ్యాతి వస్తుందిగా. అంటే అసలు ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో క్యాబినెట్ సైజులే స్మాల్ ఉన్నాయండి, చిన్న చిన్న క్యాబినెట్ సైజులు ఉన్నవి. తెలంగాణకు ఉన్నదే ముఖ్యమంత్రితో కలిపి పద్దెనిమిది మంది ఉంటారు, ఒక ఒక ముఖ్యమంత్రి పద్దె పదిహేడు మంది మంత్రులు ఉంటారు. ఈ పన్నెండు మందితోటే పదిహేడు నెలలుగా పాలన కొనసాగిస్తే హ్యాండిక్యాప్ కనపడదా అండి? అంటే లోపం కనపడదా మనకి ఇక్కడ? పరిపాలన మీద ప్రభావం పడదా? పరిపాలన ఎఫెక్ట్ గా ఉంటుందా? ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలన వస్తుందా? పూర్తి స్థాయి క్యాబినెట్ ఉంటే, పూర్తి స్థాయి మంత్రులు ఉంటే, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఒక కీలకమైనటువంటి రాష్ట్రంలో హోంమంత్రి ఉండరు, ముఖ్యమంత్రి కిందనే ఉంటుంది. విద్యాశాఖ మంత్రి ఉండరు, ముఖ్యమంత్రి కిందే ఉంటుంది. సంక్షేమ శాఖ మంత్రి ఉండరు, ముఖ్యమంత్రి కిందే ఉంటుంది. పురపాలక శాఖ మంత్రి ఉండరు, ముఖ్యమంత్రి కిందే ఉంటుంది. కీలకమైనటువంటి శాఖలకు మంత్రులు ఉండరు, పూర్తి స్థాయిలో మంత్రివర్గం ఉండదు, పూర్తి స్థాయిలో పాలనా డిశ్చార్జెస్ ఉండవు. ప్రతిదానికి కేంద్రంపై, ప్రతిదానికి కాంగ్రెస్ అధిష్టానం పైన ఆధారపడి ఉండటం, కాంగ్రెస్ అధిష్టానం అనుమతి ఇచ్చేదాకా ఇక్కడ వ్యవహారాలు జరగకపోవటం అంటే అది ఖచ్చితంగా పాలన పైన ప్రభావం పడుతుంది. దీనికి congress party భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి సందర్భం కూడా వస్తుందనేటటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి పార్టీ, ముఖ్యంగా కాంగ్రెస్ అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం విపరీతమైనటువంటి జోక్యంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజల్లో చెడ్డ పేరు వస్తుందనేటటువంటి విషయాన్ని గమనించాలా. అది ఇటీవల కాలంలో ఇంకా ఎక్కువైపోయిందండి. ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణ విషయంతో పాటు, శాఖల కేటాయింపుతో పాటు, ఈ నామినేటెడ్ పదవులతో పాటు ఈ ఓకే పార్టీ వ్యవహారాల్లో పార్టీకి సంబంధించినటువంటి కార్యవర్గాలు, లేకపోతే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి కార్యవర్గాల్లో జోక్యము, వాళ్ళ కమిటీలు వేసుకోవటంలో అభ్యంతరం లేదు. కానీ ప్రభుత్వ విషయాల్లో, పాలన విషయాల్లో కూడా జోక్యం చేసుకోవటం, అటు మీనాక్షి నటరాజన్, ఇటు రాహుల్ గాంధీ, అటు కేసీ వేణుగోపాల్, అటు మల్లికార్జున్ ఖర్గే, విపరీతమైనటువంటి జోక్యంతో కాంగ్రెస్ తన ధోరణిని మార్చుకోలేదు. కాంగ్రెస్ మళ్ళా కూడా ఢిల్లీ రాజులకు గులాంగిరి చేస్తుందనేటటువంటి విమర్శలకు బలం చేకూరుస్తున్నారనేటటువంటి విషయాన్ని గమనించాలా. ఇది తెలంగాణ లాంటి ఆత్మగౌరవం మెండుగా ఉండేటటువంటి ప్రజలకు నచ్చదండి. ఆ ప్రజలు అనుకుంటున్నటువంటి అభిప్రాయాలే నేను swatantra tv ద్వారా తెలియజేస్తున్నాను. ఇదేమి విమర్శగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. క్షేత్రస్థాయిలో ప్రభుత్వం పైన, ఆ కాంగ్రెస్ అధిష్టానం జోక్యం పైన ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాన్నే నేను swatantra tv ద్వారా తెలియజేస్తున్నాను.
రైట్ అండి శేషు గారు. అలాగే కొంతసేపటి క్రితం కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అలాగే cm revanth reddy delhi పర్యటన మరో రెండు రోజులు కూడా ఎక్స్టెండ్ అవడం కూడా జరిగింది. అంటే ముఖ్యంగా రెండు భారీ బహిరంగ సభలు హైదరాబాద్ లో నిర్వహించనున్నారు అని కూడా చెప్తున్నారు. ఆ దేనికి సంబంధించి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన అనే ఈ రెండు అంశాలకు సంబంధించి రెండు భారీ బహిరంగ సభలు అవి నిర్వహించడానికి కూడా తేదీలు ఖరారు చేయాలని వాళ్ళిద్దరిని, రాహుల్ గాంధీని అలాగే మల్లికార్జున ఖర్గేని రేవంత్ రెడ్డి అడిగినట్లు కూడా తెలుస్తోంది. మరి దాన్ని ఎలా చూడొచ్చు? అసలు ఈ సన్న ఈ సభకు సన్నాహాలు ఏ విధంగా జరుగుతాయి?
యా సభ మీరు అడిగిన ప్రశ్నకు అంటే ముందు ఒక మాట చెప్పి మీ మీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను. కాంగ్రెస్ దేశంలో మూడు రాష్ట్రాల్లోనే అధికారంలో ఉంది. ఒకటి హిమాచల్ ప్రదేశ్, రెండు కర్ణాటక, మూడు తెలంగాణలో. ఈ మూడు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ హిమాచల్ ప్రదేశ్ లో మళ్ళా గెలిచే అవకాశాలు లేవు. కర్ణాటకలో కూడా మనం చూస్తున్నాం కదా ఎంత ఇబ్బందికరమైనటువంటి పాలన ఉంది, పార్టీ ఎట్లా నడుస్తుంది, ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, మళ్ళా అక్కడ గెలిచేటటువంటి పరిస్థితులు లేవు. లోక్సభ ఎన్నికల్లో అది ప్రూవ్ అయిపోయింది. ఒక తెలంగాణలోనే కొంతమేరకు కాంగ్రెస్ బలంగా ఉందనేటటువంటి విషయం. ఇక్కడ కూడా కాంగ్రెస్ చేస్తున్నటువంటి పిచ్చి చేష్టల వల్ల పార్టీ ఇక్కడ విమర్శల పాలవుతుందనే విషయాన్ని గమనించాలి. ఇక రెండోది, రెండు కీలకమైనటువంటి బహిరంగ సభలు ఆ పెట్టాలనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. ఒకటి ఎస్సీ వర్గీకరణ చేశారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ పైన తీర్పు వచ్చిన తర్వాత దేశంలో ఏ రాష్ట్రము ఇంతవరకు అమలు చే అమలు చేయలేదు. ఒక తెలంగాణ రాష్ట్రమే ఎస్సీ వర్గీకరణను అమలు చేసింది అనేటటువంటి విషయాన్ని గమనించాలి. ఆ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం మెరిట్ ఇవ్వాల్సినటువంటిది, క్రెడిట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ వర్గీకరణని పకడ్బందీగా చేయగలిగారు. ఒక కమిషన్ వేశారు, కమిషన్ రిపోర్ట్ తీసుకున్నారు, ఎస్సీ వర్గీకరణ చేశారు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలా. ఆ క్రెడిట్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి కులగణన. ఈ కులగణన అనేటటువంటి విషయంలో దేశానికే తెలంగాణ చేసినటువంటి కులగణన ఆదర్శము, ఏ రాష్ట్రంలో జరగలేదనేది తప్పు. అది ఎందుకనంటే మొట్టమొదట రెండు వేల ఇరవై రెండులో కులగణన చేసింది బీహార్ రాష్ట్రం చేసింది. బీహార్ రాష్ట్రము చాలా డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చిందండి. జాతి ఆధారిత కులగణన అనేటటువంటి బీహారీ జాతి ఆధారిత కులగణన అనే విషయంలో చాలా డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చింది. ఏ కులం ఎంత ఉంది, ఏ వర్గం ఎంత ఉంది, ఏ ఎంత వెనకబాటుతనం ఉంది, ఆర్థిక వెనకబాటుతనం ఎంత ఉంది, ఉద్యోగాల్లో ఎంత వెనకబాటుతనం ఉంది, చాలా డీటెయిల్డ్ రిపోర్టు బీహార్ ప్రభుత్వము కులగణన చేసిస్తే, తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే దేశంలోనే తెలంగాణలో చేసినటువంటి కులగణన దేశం మొత్తానికి ఆదర్శం అని చెప్తుంది. అది తప్పు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి కులగణన పైన అనేక రకాల ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా బీసీ వర్గాల నుంచి తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా అసలు కులగణన రిపోర్ట్లో స్పష్టత లేదు, ఉన్నటువంటి రిపోర్టు తప్పుల తడకగా ఉంది. మరి ముఖ్యంగా డీటెయిల్డ్ రిపోర్టుని పెట్టలే. మీరు డీటెయిల్డ్ రిపోర్ట్ పెట్టకుండా రాజకీయ అవసరాల కోసము దేశంలోనే ఇది మొత్తానికి దేశం ఆదర్శమైనటువంటి రిపోర్ట్ అని ఎట్లా చెప్తున్నారు? ఏ ప్రామాణికంగా చెప్తున్నారు? ఏ కులం ఎంతో చెప్పారా? ఈ రోజుకు కూడా తెలంగాణలో ఒక్క ఎస్సీ కులాలు ఎన్నున్నాయి, ఎంత శాతం ఉందనే విషయం తప్ప, అది కూడా ఎస్సీ వర్గీకరణ కోసం బయట పెట్టారు తప్ప మిగతా ఏ కులాల యొక్క సమాచారాన్ని కూడా ఈ ప్రభుత్వం బయట పెట్టలేదు.
రైట్
తెలంగాణలో నూట ముప్పై నాలుగు బీసీ కులాలు ఉంటాయి. బీసీ జనగణన చేశామని చెప్తున్నారు, దేశం మొత్తానికి ఆదర్శం అని చెప్తున్నారు. ఏ కులం ఎంతో చెప్పండి, లిస్ట్ ఇచ్చారా? బయట పెట్టారా? పారదర్శకంగా చూపించారా? అరే మొత్తం బీసీలు నలభై ఆరు శాతం అని చెప్తే తీవ్రమైన అభ్యంతరాలు వచ్చిన సందర్భంలో మళ్ళా ఆ, ఎవరైతే ఈ కులగణనలో లేరో వాళ్ళని మళ్ళా రీసర్వే చేస్తామని చేశారు. దాన్ని బయట పెట్టలేదు, ఎంత శాతం చేశారో చెప్పలేదు, ఏ కులం ఎంతో చెప్పలేదు. బట్ ఎట్లా అవుతుంది ఇది దేశానికి ఆదర్శం? నువ్వు ఇదే అదే ఇదే తెలంగాణలో ఈ కులగణన దేశం మొత్తానికి ఆదర్శం కాబట్టి మమ్మల్ని చూసే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, రెండు వేల ఇరవై ఏడు నుంచి దేశం వ్యాప్తంగా జనగణనలో భాగంగా కులగణన చేయడానికి బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. ఓకే, మిమ్మల్ని చూసే, కానీ మీ రిపోర్ట్లో పారదర్శకత ఏది?
రైట్ అండి శేషు గారు, తిరిగి చర్చను కొనసాగిద్దాం. శేషు గారు, చిన్న బ్రేక్ తీసుకుని తిరిగి చర్చను కొనసాగిద్దాం. to the point లో షార్ట్.